దక్షిణ భారతదేశంలో బంగారం కొనుగోలులో నమ్మకమైన సంస్థగా పేరున్న వైట్ గోల్డ్ ఔట్లెట్స్ ను విశాఖలో ప్రారంభించారు. ఎన్ఏడి సమీపంలోని సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎదురుగా, నగరంలో రామాటాకీస్ వద్ద అవుట్లెట్స్ ను వినియోగదారులకు అందుబాటులోకి తెచ్చారు. బంగారాన్ని అమ్మాలనుకున్నా, తాకట్టులో ఉన్న బంగారాన్ని విక్రయించాలనుకునే వారికి పారదర్శకంగా లెక్క కట్టి మార్కెట్లో ఉన్న ధరకు నగదు ఇస్తామని సంస్థ హెడ్ ఆఫ్ సేల్స్ మిథున్ శెట్టి, సేల్స్ మేనేజర్ సల్మాలు తెలిపారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన యంత్ర సాయంతో బంగారం నాణ్యతను పరిశీలిస్తామని చెప్పారు. తాకట్టులో ఉన్న బంగారాన్ని తామే విడిపించి ఆ బంగారాన్ని కొనుగోలు చేస్తామని చెప్పారు. కర్ణాటక, కేరళ, ఏపీ, తెలంగాణలో తమ బ్రాంచీలు ఉన్నాయని, లక్షలాది కస్టమర్లకు నమ్మకమైన సర్వీసు అందిస్తున్నామని తెలిపారు. విశాఖలో తమ అవుట్లెట్ సర్వీసుని వినియోగించుకోవాలని కోరారు.
We are present in four states, Karnataka, Kerala, Andhra Pradesh and Telangana, and we have over 70 branches as of today. Today we are starting three new branches, two in Vizag and one in Rajahmundry. In the coming weeks and months, we will be starting two more branch in Vizag and total of around 10 more branches across Andhra Pradesh. So any customer who wants to sell their gold or wants us to release their pledged gold would request you to come and avail our service, and we guarantee you the best price in the market.
South India largest company White Gold company అండి. ఈరోజు ఎన్ఏడి విశాఖపట్నంలో మూడు బ్రాంచ్లు, రెండు బ్రాంచ్లు ఓపెన్ చేసినాము. ఒకటి రామా టాకీస్, ఒకటి ఎన్ఏడి, రాజమండ్రిలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేసినాము. మా బెంగళూరులో ఇంతకు ముందు 70+ బ్రాంచెస్ ఓపెన్ ఉంటాయి. ఫోర్ స్టేట్లో మా బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి కర్ణాటక, ఒకటి కేరళ, తెలంగాణ, హైదరాబాద్. ఇన్ని ఇన్ని బ్రాంచెస్లు ఉన్నాయి. అప్కమింగ్ బ్రాంచెస్ ఇంకా 10 బ్రాంచ్లు ఓపెన్ చేయాలనుకుంటున్నాము. తాకట్టు పెట్టిన గోల్డ్ కానీ, ఫిజికల్గా ఉండే గోల్డ్ కానీ ఇక్కడ మేము కొనుగోలు చేస్తాము. ఈ సాయం అనేది ప్రజలందరికీ అందజేయాలని, సేవల్ని అందజేయాలని కోరుకుంటున్నాము.
రేట్ ఎలా డిసైడ్ చేస్తారండి? దాని స్వచ్ఛత ఎలా?
ఈరోజు మా దగ్గర అనేది స్పెక్ట్రోమీటర్ అనేది మెషిన్ ఉంటుందండి.
దాని ప్రమాణాలు అవి.
దాని ప్యూరిటీ, పరిశుద్ధత అనేది తెలియజేస్తుంది. Live rate, live checking purity ఉంటుంది. లైవ్ గోల్డ్ రేట్ ఇస్తాము. ఈరోజు మార్కెట్ ధరలో ఏం ధర ఉంటుంది, ఆ ధరనే కొనుగోలు చేస్తాం. మీరు గూగుల్లో పోయి సెర్చ్ చేసి ఈరోజు ఏం రేట్ ఉంటుందో అదే రేటుకి కొనుగోలు చేస్తాం.